సంఘటనం అస్మాసే అష్టాదశ నవదశదినాక అస్మాకం మాతృ సంస్థయాస్కృతారతలంగాణప్రాంతసమ్మేళనం ఆయోజ్యే తదర్థం ఆ తెలంగాణం త్రయస్ిశ్జనపేయ్య సేవా నిరత అనుభవశీలిన జీవనే సంస్కృతమే స్వజీవనమివ యాపయంత అనేకే సంస్కృతార్యకర్త సమ్మేళనే భాగం వహంతి వస్తు ప్రదర్శిని విజ్ఞానప్రదర్శి పుస్తక ప్రదర్శి అస్మాకం తెలంగాణ ప్రాంతే సంస్కృతారత్యా వర్ధనం ఇద సందర్శన్ నైక కార్యకర్త సాంస్కృతికార్యక్రమా సంస్కృత ప్రదర్శ్యే సంస్కృత భాషాసేవా ప్రముఖా పండితా మాన్యా అనేకే సమ్మేళన సమావిశాన్ని ప్రాంతసమ్మం వర్షత్ర ఆయోజ్యే అత సమోత్సాహ సమాగచ్చా సమ్మేళనే భాగం వహా వయ తర్త భవాతీ కార్యే సహక సర్వాన్ మేళయామ సంస్క సంస్కృతపరివరణ సహ దినయం మిలివా జీవాము జనవరి అష్టాశనవదశ దినక్యో భవిష్యమాణే ప్రాంత సంస్కసమ్మే భాగం స్వీకర్తుమ్ ఆగచ్చు ఇది ప్రాథయే శుభం భూయాత్వీయౌ अहम नरेन्द्रकाप्रे प्राताध्यक्ष तेलंगाणा संस्कृतभारती चुनुकमर्री लक्ष्मीनाथाचार्य उपाध्यक्ष